Hi friends, welcome back to my channel. Video కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఫారెస్ట్లో దారి కనిపించట్లేదు కదా అని చెప్పేసి గగన్ భూమిని అడుగుతుండగా, ఉంటే కదా కనిపించడానికి, ఈ అడవిలలో ఈ చీకట్లో దారేం కనిపించదు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. మరి ఏం చేద్దామని చెప్పేసి గగన్ అంటుండగా చుట్టుపక్కల చూసిన భూమి అటు చూసారా అని చెప్పేసి పోతరాజు దగ్గరికి వస్తుంది. ఇతని పేరు పోతరాజు. మానలాంటి వాళ్ళు, దారి తప్పిన వాళ్ళు ఇక ఇలా ఉండడం వల్ల ఇతను మనకు సేఫ్టీగా ఉంటాడు అని చెప్పేసి భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. ఈ రాత్రికి ఇక్కడే ఉండి ఉదయాన్నే వెళ్ళిపోదాం అని చెప్పేసి భూమి అంటుండగా, ఏంటి ఇక్కడ? ఆ ఇక్కడే ఉందాం అని చెప్పేసి భూమి అంటుంది. ఇక్కడిక్కడ పడుకుందాం. నో నో నో, ఇక్కడ మాత్రం వద్దు, అటు వెళ్తే రోడ్డు వస్తుంది, నేను వెళ్ళిపోతాను చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. గగన్ వెళ్తుండగా, అది కాదు, నువ్వు అలా వెళ్తే పాములు ఎట్లా ఉంటాయి. అవునా? అవును మరి, ఇక నువ్వు చీకట్లో వెళ్తూ ఉంటే పాములు ఏదైనా సరే మీద పడతాయి అని చెప్పేసి భూమి గగన్ని భయపెట్టిస్తుంటుంది. ఇక్కడైతే పోతరాజు మనకు అండగా ఉంటాడు అని చెప్పేసి భూమి అంటుండగా, సరే ఇక్కడిక్కడ పడుకుందాం అని చెప్పేసి గగన్ అంటుండగా, కింద పడుకుందాం అని చెప్పేసి భూమి అంటుంది.
పడుకోవడమా? నోనో ఐకాన్ అని చెప్పేసి విధంగా ఇక గగన్ అంటుండగా భూమి చుట్టూ చూస్తుంటుంది. అప్పుడు పోతరాజు దగ్గర చీర చుట్టి ఉంటుంది కదా, వెంటనే
పోతరాజుకెళ్ళి ఇక అక్కడ దండం పెట్టుకునే విధంగా మనసులో అనుకుంటూ ఉంటుంది, స్వామి నన్ను క్షమించు, ఎక్కడ పడుకోబెట్టానో తెలియకుండా చీర కట్టింది నేను తీస్తున్నా స్వామి అని చెప్పేసి మనసులో భూమి అనుకొని అలా దేవుని చుట్టూ ఉన్న ఆ చీరను కాస్త విప్పి ఇక గగన్కి ఊయల కట్టడానికి అలా చీరను తీసుకొని వస్తూ ఉంటే చెట్టు వెనకాలకు వెళ్తున్న భూమిని చూస్తే ఏంటి ఈ తైతక్క ఎక్కడికి వెళ్తుందని చెప్పేసి అంటుండగా ఈలోపు చెట్టు కట్టిన చీర తీసుకొని వస్తుంది కదా. అప్పుడు గగన్ ఏం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతుండగా, చూడండి తలతిక్క గారు అని చెప్పేసి భూమి అంటుంది. పిలుపు మారింది, కొత్తగా గారన్ యాడ్ చేసావు అని చెప్పేసి అంటుండగా, అలాగే పిలాలనిపించింది అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఏం చేస్తున్నావు అని చెప్పేసి విధంగా గగన్ భూమిని అడుగుతుండగా, అలా చూస్తూ ఉండండి అని చెప్పేసి అటు ఇటు చెట్టుకు చీరతో ఊయల కడుతుంది. అప్పుడు గగన్ చూస్తుండగా, ఏంటి అలా చూస్తున్నావు, వచ్చి పడుకోండి అని చెప్పేసి భూమి అంటుంది. సరే అని చెప్పేసి కోటు విప్పేస్తాడు కదా, మరి నువ్వెక్కడ పడుకుంటావు అని చెప్పేసి గగన్ భూమిని అడుగుతుండగా, నాకు కింద పడుకోవడం అలవాటలే, మీరు వచ్చి ముందు పడుకోండి అని చెప్పేసి అన్న తర్వాత అలా గగన్కి ఊయల్లో పడుకోపోయేసరికి అప్పుడు భూమి చేయి పట్టుకొని మెల్లగా గగన్ని ఆ ఊయల్లో పడుకోబెడుతుంది. గగన్ పడుకుంటాడు కదా, భూమి ప్రేమగా గగన్ని చూస్తూ తన జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. రౌడీలతో ఫైట్ చేసింది, తనతో రొమాన్స్గా, ఇవన్నీ ప్రతి ఇక ఒక్కొక్కటి అలా గుర్తు చేసుకుంటుండగా ఈలోపు గగన్ పడుకుంటాడు కదా, అలా దోమలు కుట్టేస్తుండగా కోడి తీసుకొచ్చి ఇక గగన్ని కప్పేస్తుంది. అలా తన కొంగుతో ఇక గాలి వచ్చేలా ఊపుతూ ఉంటుంది. మరోవైపేమో గగన్ని అలాగే చూస్తూ కూర్చున్న భూమి కాస్త అలాగే నిద్రపోతుంది.
మరోవైపేమో చెర్రీకి భోజనం వడ్డిస్తూ ఉంటుంది కదా శారద, పెద్దమ్మ నేను వడ్డించుకొని తింటాను కానీ నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పేసి చెర్రీ అన్న తర్వాత అక్కడి నుంచి శారద వెళ్ళిపోతుంది. పూర్ణి వస్తుంది కదా, పూర్ణిని చూసి కంగారు పడుతూ ఎందుకు సిస్టర్ నువ్వు రావడం, నేను వడ్డించుకొని తింటాను కదా, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పేసి పూర్ణి చెర్రీని అంటూ చెర్రీ అంటుండగా తమరు తిన్న తర్వాత మీరు బయలుదేరితే నేను డోర్ వేసుకొని పడుకుంటా అని చెప్పేసి పూర్ణి అంటూ ఇలాగా ఉంది వదలట్లేదు అని చెప్పేసి చెర్రీ మనసులో అనుకుంటాడు. సరే నువ్వు ఇలా వినావు కదా నీ సంగతి చెప్తా అని చెప్పేసి చెర్రీ మనసులో అనుకుంటూ ఇక చెర్రీ వెంటనే భోజనం మీద కూర్చుంటారు కదా, ఆ భోజనాన్ని మొత్తం అలా ఐదు వేలతో అలా కలుపుతుండగా ఏంటి ఆ కలపడం అని చెప్పేసి అంటుండగా నేను ఇలాగే తింటాను నీకు తెలియదా అని చెప్పేసి చెర్రీ అంటుండగా నువ్వు నోరు మూసుకొని తిను అని చెప్పేసి పూర్ణి అంటుండగా నోరు మూసుకుంటే ఎలా తింటాను, నేను ఇలాగే తింటానులే అని చెప్పేసి చెర్రీ అంటాడు.
ఇక మెల్లమెల్లగా భోజనం చేస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే పూర్ణికి ఇక ఒకసారి యాస్ట్ వచ్చి సోఫాలో కూర్చుంటుంది. ఫాస్ట్గా తిను అని చెప్పేసి అంటుండగా అలా మెల్లమెల్లగా చెర్రీ తింటుండగా సోఫాలో కూర్చున్న పూర్ణి అలాగే నిద్రపోతుంది. హా సిస్టర్ పడుకుంది, నా సిరిమువ్వను చూసి ఇక్కడ నుంచి వెళ్ళిపోతానులే అని చెప్పేసి చెర్రీ అనుకుంటా. మాత్రం గగన్కి మేల్కో వస్తుంది. ఒక్కసారిగా కింద పడిపోతాడు. అలా మేల్కో వచ్చి లేచేసరికి భూమి కనిపించదు. చుట్టుపక్కల చూస్తూ భూమి అని చెప్పేసి గట్టిగా అరుస్తుంటాడు. ఈ తైతక్క మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. భూమి అని చెప్పేసి గట్టిగా అరుస్తుండగా ఈలోపు భూమి వచ్చేస్తుంది కదా, ఆ భూమిని చూసి ఓ అప్పుడు లేచిపోయారా నీరు మీరు అని చెప్పేసి భూమి గగన్ని అడుగుతుండగా అప్పుడు కోపంతో బుద్ధుందా నీకు అని చెప్పేసి భూమిని తిడుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళావు, ఎంత కంగారు పడ్డానో తెలుసా, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చెప్పిపోవాలని తెలియదని చెప్పేసి గగన్ కోపడుతూ ఉంటాడు. భూమి కనిపించిపోయేసరికి నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని చెప్పేసి కోపంతో అంటుండగా అది మీరు రాత్రి నుంచి ఏమీ తినలేదు కదా, మీరు ఏదైనా తింటారేమో, ఈ అడవిలో ఏదైనా దొరుకుతుందేమో తీసుకురావడానికి వెళ్ళానని చెప్పేసి భూమి అంటూ సరే ఏమన్నా దొరికిందా అని చెప్పేసి భూమిని అడుగుతూ ఉంటాడు గగన్. అని చెప్పేసి అంటుండగా సరే వెళ్దాం పద అని చెప్పేసి గగన్ అంటే వెళ్దాం పద అని చెప్పేసి భూమి గగన్ వెనకాల వస్తూ ఉంటుంది. ఇక భూమి కనిపించేపేసరికి తిట్టిన జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. గగన్ని ఒక ఇక ఇష్టపడ్డట్టుగా ప్రేమగా చూస్తూ ఉంటుంది. భూమి మాత్రం గగన్ని ప్రేమిస్తూ ఉంటుంది. ఇక తను చేసిన చిలిపి పనులు భూమి
గగన్ని చూస్తూ జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటుంది. నడిచి నడిచి అలసిపోతాడు గగన్. ఆకలిగా ఉందని చెప్పేసి భూమి అడుగుతుండగా ఆకలి కాదు, ముందు కారులోకి పెట్రోల్ తీసుకురావాలని చెప్పేసి గగన్ పద అని చెప్పేసి అలసిపోతాడు కదా, అక్కడే ఆగిపోతారు ఇద్దరు. ఏ తైతక్క నీకు నీరసంగా లేదా అని చెప్పేసి అంటుండగా నాకు ఇది అలవాటే, మీరు నడవడం కొత్త కదా అని చెప్పేసి భూమి గగన్ అంటూ కడుపు పట్టుకుంటాడు కదా గగన్, నొప్పిగా ఉందా అని చెప్పేసి భూమి అంటుండగా ఆకలిగా ఉందని చెప్పేసి గగన్ అంటుండగా ఇక్కడ ఏమన్నా ఉన్నాయని చెప్పేసి చుట్టూ చూస్తూ ఉంటుంది భూమి. ఇక చుట్టూ చూసిన గగన్ చెట్టు పైకి చూస్తాడు. చెట్టు పైన తేనె ఉంటుంది. అది అటు చూడు అది తేనె కదా అని చెప్పేసి భూమికి చెప్తాడు కదా, అవును అది తేనె పట్టు, కానీ అది తాగేస్తే ఆకలి తీరుతుంది అని చెప్పేసి భూమి అంటుంది. భూమి ఈ విధంగా అనుకుంటుంది, తేనె పట్టడానికి ఏదైనా దొరుకుతుందా అని చెప్పేసి చుట్టూ చూస్తుండగా ఈలోపు మాత్రం గగన్ అక్కడ రాయి ఉంటుంది కదా, రాయిని పట్టుకుంటాడు గగన్. రాయిని పట్టుకున్న గగన్ కాస్త తేనె కొట్టడానికి అలా కొడుతున్న సమయంలో భూమి వెనక్కి తిరిగి చూస్తుంది. వద్దు అని చెప్పేసి అంటున్న సమయంలో ఆ రాయిలో తేనె తట్టను కొట్టేస్తాడు. ఇక దానికున్న ఆ పురుగులు కాస్త ఒక్కసారిగా లేచి ఇక మొత్తం చుట్టూ ముట్టేస్తూ ఉంటాయి. ఇక భయంతో భూమిను గగన్ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇటు వస్తున్నాయి రా అని చెప్పేసి గగన్ భూమిని చేయి పట్టుకొని లాగేస్తుండగా వద్దు నీ చెప్పేది విను అని చెప్పేసి ఇద్దరు కలిసి అక్కడే ఒకరికొకరు పట్టుకొని ఒకరి కళ్ళలో ఒకరు చూస్తూ ఉండిపోతారు. ఇద్దరు ఒకరికొకరు పట్టుకున్న తర్వాత గగన్ ఈ విధంగా అంటాడు, మనిషి కనపడితే కుట్టేస్తే కదా అని చెప్పేసి గగన్ భయంతో అంటుండగా మనం ఒకరికొకరు పట్టుకుంటే అవి ఏమ అనవు కుట్టేవు కూడా అని చెప్పేసి భూమి అంటూ భూమి చెప్పినట్టుగా అవి తేనె తెట్టలు ఇక కుట్టకుండా చుట్టూ తిరుగుతుండగా గగన్ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక అలాగే ఒకరికొకరు పట్టుకొని ఒకరి కళ్ళలో ఒకరు చూస్తూ ఉండిపోతారు. మరి అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మిస్ కాకుండా ఇంకా చాలా ఇంట్రెస్ట్ ఉండబోతుంది వీళ్ళ ప్రేమ జంట అనేది తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా చిన్న లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. మిస్ మాత్రం కాకుండా చిన్న లైక్ చేయండి ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్.